ఉన్న పళంగా అప్పులన్నీ తీరిపోవాలి అనుకుంటే డిసెంబర్ ఇరవై ఆరున వచ్చే కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పని చేయండి. మార్గశిర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమిని కోరల పౌర్ణమి అని, శ్రీ దత్త జయంతి అని పిలుస్తారండి. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ కోరల పౌర్ణమి రోజున తమలపాకుతో ఒక చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా ఉన్న పళంగా తీరిపోతాయని చెప్పి పండితులు చెబుతున్నారండి. అంతేకాకుండా ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంటిలో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. చాలామంది కూడా ఎంత కష్టపడినా చేసినటువంటి అప్పులను తీర్చలేకపోతూ ఉంటారు. ఒక అప్పు తీరింది అనుకునే లోపు మరొక ఇంకో అప్పు వచ్చి పడుతుంది. అప్పు సమస్యలు ఉంటే ప్రశాంతంగా అస్సలు ఉండలేరు. ఇంకా అప్పు సమస్యల వలన ఇంట బయట కూడా గౌరవ మర్యాదలకు భంగం కలుగుతూ ఉంటుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరికి అప్పు సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే కొందరు అందులో నుంచి బయటపడగలుగుతున్నారు, మరికొందరు ఎంత కష్టపడినా కూడా బయటపడలేకపోతున్నారు. అలాంటి వారు రేపు కోరల పౌర్ణమి మరియు దత్త జయంతి రోజున తమలపాకుతో ఒక పరిహారం చేసినట్లయితే అప్పుల సమస్యలన్నీ బయటపడిపోతారు. ఆర్థికంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయనే చెప్పాలి. ఈ పరిహారం కేవలం అప్పు సమస్యలు ఉన్నవారే కాదండి, ఎలాంటి అప్పు సమస్యలు ఉన్నవారైనా చేసుకోవచ్చు. అప్పులు ఇచ్చి బాధపడేవారు, లోన్స్ రాక ఇబ్బంది పడేవారు, జీతం పెరగాలని చెప్పి కోరుకునేవారు, అలాగే అందరూ కూడా ఇలాంటి పరిహారం చేసుకోవచ్చండి. ఈ తమలపాకు పరిహారం రేపు కోర పౌర్ణమి రోజున చేయడం వలన మీకు విశేషమైనటువంటి లాభాలు కలుగుతాయి. మరియు ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏంటో, ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు నాకు ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఈ వీడియో గురించి చెప్పుకుంటే మనం హిందూ ధర్మం ప్రకారం తమలపాకు అష్టమంగళాలలో ఒకటిగా భావిస్తారండి. కలశ స్థాపనలోను సంప్రోక్షణలోను తమలపాకు కంపల్సరీగా యూజ్ చేస్తారండి. పూజలలో, నోముల్లో, వ్రతాలలో తమలపాకు మొట్టమొదటిగా ఉండవలసిన వస్తువు అండి. పసుపు గణపతిని, గౌరీదేవిని తమలపాకు పైనే అధిష్టానం చేస్తాము. ఆ భారతదేశంలో తమలపాకు సేవనం చాలా ప్రాచీనమైన అలవాటు. భగవంతుని పూజల్లోనూ, అతిథి మర్యాదల్లోనూ, దక్షిణం చేటప్పుడు కూడా, భోజనం అనంతరం కూడా తమలపాకు కంపల్సరీగా యూజ్ చేసుకుంటాం కదండి. దంపతులు తాంబూల సేవనం చేయడం ద్వారా వారి అనురాగం రెట్టింపు అవుతుందని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. క్షీరసాగర మధురంలో వెలువడినటువంటి అపురూపమైన వస్తువుల్లో తమలపాకు ఒకటి అని చెప్పి పురాణాల్లో చెప్పబడుతుంది. ఇంటిలో పూజ గదిలో ప్రతిరోజు దేవుని ముందు తమలపాకు నైవేద్యం పెట్టి పూజించినట్లయితే ఆ ఇంట్లో ప్రతికూల శక్తి తొలగిపోయి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. అయితే రేపు కోరల పౌర్ణమి రోజు, దత్త జయంతి రోజున తమలపాకుతో ఏం చేయాలి అంటే ముందుగా ఒక మంచి పెద్ద తమలపాకును తీసుకోవాలంటే దానికి హోల్స్ కానీ ఏమీ ఉండకూడదు. మీకు ఇంట్లో కనుక తమలపాకు చెట్టు ఉంటే ఆ చెట్టు నుంచి ఒక మంచి తమలపాకును తీసుకోండి. ఈ రోజున లేదు అంటే దమ్ బయట నుంచి ఒక తమలపాకు తెచ్చుకోండి. ఈ పరిహారానికి వాడే తమలపాకు కొంచెం పెద్దదిగా ఉండాలండి. ఆ తమలపాకును నీటితో శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. అన్ అంటే కడిగేసి ఒక మంచి ప్లేట్లో పెట్టుకోవాలండి. ఈ పరిహారం స్నానం చేసిన తర్వాత చేయాల్సి ఉంటుందండి. స్నానానంతరం ఒక తమలపాకును తీసుకుని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో సింధూరం తీసుకోవాలి. ఆంజనేయ స్వామికి వారి పూజలో యూస్ చేసే సింధూరం అండి. ఒక ప్లేట్లో ఒక పక్కగా పెట్టుకోవాలండి. అందులో కొంచెం గంగాజలాన్ని తీసుకోవాలి. పేస్ట్ లాగా వాటర్ డ్రాప్ వేసి కలుపుకోవాలి. అలాగే కొంచెం గంధం తీసుకోవాలి. ఆ గంధంలో కూడా గంగాజలం వేసుకొని లేదా పేస్ట్లా కలుపుకోవాలి. గంగాజలం లేకపోతే రోజ్ వాటర్ అయినా యూస్ చేసుకోవచ్చండి. మనం సింధూరంలోను గంధంలోను వేసుకుని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇవి రెడీ చేసుకున్న తర్వాత తమలపాకు పెట్టినటువంటి ప్లేట్ని తీసుకుని ఆ తమలపాకు మధ్యలో స్వస్తిక్ గుర్తును వేసుకోవాల్సి ఉంటుంది. ఉంగరం వేలితో వేయాలండి. సింధూరంతో స్వస్తిక్ గుర్తు వేసిన తరువాత ఆ స్వస్తిక్ గుర్తు పైన గంధంతో నాలుగు చోట్ల బొట్లు పెట్టాలి. స్వస్తిక్ గుర్తు వెలుగు దాగి ఉన్నటువంటి రహస్యం ఏంటో తెలుసా? శుభప్రదం స్వస్తిక్ చిహ్నం. ధార్మిక సందర్భాలలో చాలా చోట్ల స్వస్తిక్ చిహ్నాలు గీస్తూ ఉంటారండి. దీనికి శుభ సమయంలో చాలా ప్రాధాన్యం ఉంటుందండి. స్వస్తిక్ అంటే శుభం జరగడం. విశేష సమయాలలో స్వస్తిక్ చిహ్నం గీయడం వలన ఆయా కార్యాల్లో శుభప్రదంగా విజయవంతంగా అవుతాయని చెప్ప విశ్వాసం ఉంటుందండి. స్వస్తిక్ చిహ్నంలో ఉండేటువంటి ఈ అది గొప్పతనం అండి. ఈ స్వస్తిక్ చాలా చాలా పవిత్రమైనది అండి. ఈ స్వస్తిక్ చిహ్నంలో అటువంటి ఈ నాలుగు శాఖలు కూడా ప్రకృతి పునర్జన్మను సూచిస్తాయండి. అంటే జీవులకు పుట్టుక మరణాలు ఒకదానికి ఒకటి నిరంతరంగా జరుగుతూ ఉంటాయని చెప్పి అర్థం అండి. స్వస్తిక్ చిహ్నంలో అటువంటి ఒక రేఖను బ్రహ్మదేవునిగా భావిస్తారండి. మరొక రేఖను నాలుగు వేదాలు అని చెబుతూ ఉంటారండి. మరొక రేఖను నాలుగు పురుషార్థాలుగా భావిస్తారు. ఇంకొక రేఖను పౌరులు పాటించాల్సిందిగా ధర్మాలను చెప్తారండి. నాలుగు దిక్కులను సూచించేటువంటి స్వస్తి గీతల పైన గంధంతో బొట్లు పెట్టడం వలన నాలుగు వైపుల నుంచి మనకి ధనం ఆకర్షణ కలుగుతుంది అని చెప్పి అంటారు. తమలపాకు పైన ఈ విధంగా స్వస్తి గుర్తు వేసిన తర్వాత ఆ ఆకు పై భాగంలో ఉండేటువంటి కాడ ఉండే భాగంలో గంధంతో రౌండ్గా బొట్టు పెట్టాల్సి ఉంటుంది. ఆ గంధం బొట్టు మధ్యలో సింధూరంతో బొట్టు పెట్టాలి. ఈ విధంగా తమలపాకు పైన రౌండ్గా బొట్టు పెట్టడం వలన అన్ని రకాల అన్ని మూలల నుండి మనకు రావాల్సిన ధనం వస్తుంది. ఈ రెండు గుర్తులకు ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుందని చెప్పి పండితులు చెబుతారండి. అలాగే దీనితో పాటు తమలపాకు పై భాగంలో కుడివైపు మరియు ఎడమ వైపుల రెండేసి గీతలు గీయాలి.
అంటే కుడివైపు రెండు గీతలు, ఎడమవైపు రెండు గీతలు గీయాల్సి ఉంటుందండి. గంధంతో లేకపోతే సింధూరంతో దేనితోనైనా గీయవచ్చండి. ఈ గుర్తులన్నీ కూడా మీ ఉంగరం వేలితోనే చేయాల్సి ఉంటుందండి. ఈ గీతల వలన లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంట్లో ఉండిపోతుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కాబట్టి ఆ తల్లి ఒక్కచోట స్థిరంగా ఉండదు. అలాంటి తల్లి మీ వద్ద స్థిరంగా ఉండాలి అంటే తమలపాకు పైన స్వస్తిక్ మరియు చక్రం గుర్తులను వేసి ఆ ఆకు రెండు వైపులా ఈ విధంగా రెండు గీతలు గీయాల్సి ఉంటుందండి. ఈ రెండు గీతలు లక్ష్మీదేవిని స్థిరంగా మీ మన వద్ద ఉండేలాగా చేస్తాయండి. ఇక ఆ ఆకును మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఉంచుకోవాల్సి ఉంటుంది. మన సంకల్పం చెప్పుకోవాలి. అలాగే మనకు ఉన్నటువంటి డబ్బు సమస్యల గురించి చెప్పుకుని మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. ఆ తరువాత ఆ మన పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుందండి. ఆడవారైనా సరే మగవారైనా సరే పర్సులోనే పెట్టుకోవాలండి. ఒక్కవేళ వ్యాపార పరంగా డబ్బు సమస్యలు ఉన్నా, ఉద్యోగపరంగా సమస్యలు ఉన్న ఈ ఆకును పర్సులోనే ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇంకెక్కడా కూడా పెట్టకూడదు. మీతో పాటు ఎప్పుడు ఈ ఆకు మీతోనే ఉండాలండి. మీ పనిచేసే చోట ఉంచుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే నలువైపుల నుంచి ధనాకర్షణ పెరుగుతుంది, అప్పులన్నీ తీరిపోతాయి అని చెప్పి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మన వద్దే ఉంటుంది. ఈ ఆకును కూరల పౌర్ణమి రోజున పర్సులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా రెండు రోజులు ఈ ఆకును పర్సులో ఉంచుకోవాలండి. అసలు బయటకు తీయకూడదు. ఈ విధంగా చేసినట్లయితే కొద్ది రోజుల్లోనే పర్సు డబ్బులతో నిండిపోతుంది. ఈ ఆకులపైన వేసినటువంటి గుర్తులకు ధనాకర్షణ ఉంది కాబట్టి డబ్బు సమస్యలు తీరిపోతాయి. తమలపాకులతో ఎన్నో సమస్యలు అనేవి పరిష్కారం అనేది ఉంది అని తెలుసా. తమలపాకులతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యల నుంచి సులభంగా బయటపోవచ్చు. పరిహార శాస్త్రంలో చెప్పినటువంటి ఈ తమలపాకు పరిహారాలను అనుసరించడం ద్వారా జీవితంలో ఉన్నటువంటి సమస్యలను అధిగమించి సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపవచ్చు. కాబట్టి ఉన్న పళంగా అప్పులన్నీ తీరిపోవాలని కోరుకునేవారు రేపు కోరల పౌర్ణమి మరియు దత్త జయంతి రోజున తమలపాకు పైన ఈ గుర్తులను వేసి ఈ పెట్టుకోవాలండి. డబ్బు సమస్యల నుండి బయటపడండి, ఆనందంగా జీవించండి.